హాయ్, నమస్తే అండి, బాగున్నారా? మాల్స్కి వచ్చామండి, వేగాసిటీ మాల్ షాపింగ్కి వచ్చామండి. చూద్దాం ఫస్ట్. ఇది ఎగ్జిబిషన్ అండి. మామూలుగా మనం కుండీలు చెట్లు పెట్టుకుంటాం కదా, అవి అన్నీ మట్టివండి, చాలా బాగున్నాయి. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే చాలా మోడల్స్ ఉన్నాయి, చూసే అన్ని ఉన్నాయి. జాడీలు కూడా ఇక్కడ జాడీలు కూడా ఉన్నాయండి, చిన్న సైజు ఉన్నాయి చూడండి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. వావ్, చాలా బాగున్నాయండి. పచ్చళ్ళు పెట్టుకోవడానికి గోంగూర కానీ, చికెన్ పచ్చడి కానీ, మ్యాంగో పచ్చడికి, దేనికైనా కూడా చూడండి అన్ని సైజులు ఉన్నాయి. ఓకే, ఇవన్నీ చెట్లు పెట్టుకోవడానికండి కుండీలు, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. మనం ఏదైనా కర్రీస్ వేసుకోవడానికి, పచ్చళ్ళు వేసుకోవడానికి స్మాల్ సైజు ఉంది, బిగ్ సైజు ఉంది, అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. వావ్, ఎస్ అయ్యో చూడండి, మనం ఈ గ్లాసులు స్పూన్లు పెట్టుకోవడానికి, అంటే స్పూన్లు ఉంటాయి కదా, అలాంటివి గ్లాస్ టైప్ వచ్చిందండి. ఇది 4 టైపు, 4 మోడల్స్ ఉంది. ఎస్ మా,
Mommy, I want to go playground.
Okay, after no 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 no, you go now.
Give me, please.
Go. Okay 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 okay, let's go, let's go.
Give me.
Okay, let's go.
Give me.
Brother, how much this?
1500.
1500
Full set.
Full set?
15 piece set.
Okay. చూడండి, బ్యాగ్ టైప్ ఉందండి, గాజుది, చాలా బాగున్నాయండి నిజంగానే.
How much brother this one?
750.
750.
Small one 450, 300.
Okay Okay మా తగలద్దు మా.
This size.
నిజంగా అండి చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, వావ్.
వాళ్ళు ఎందుకు బుక్ చూస్తారు?
బుజ్జి ఓకే వెయిట్ నాన్న. చూడండి, నేను అక్కడ చూసింది కొంచెం పెద్ద సైజ్ అండి, ఇక్కడ చూసేది చిన్న సైజు. ఇది 450 అంట. చాలా అంటే చాలా బాగున్నాయండి. మనకి ఏ మోడల్ కావాల్సింటే ఆ మోడల్ అంతా ఉంది ఇక్కడ. చూడండి, చిన్న చిన్ని పచ్చళ్ళు వేసుకోవడానికి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవచ్చు, బాగా చాలా అందంగా ఉంటాయండి. Brother, how much this one?
150.
150. This one
550 set with spoon.
5 With స్పూనా?
This type.
550. Okay చూడండి, 550 అంటండి. చాలా బాగున్నాయి. This also same 400?
400. Same 400, 400. Single handed basket.
Wow చూడండి, బాస్కెట్ టైప్ అండి, 400 అంటండి. ఇది చాలా అంటే చాలా బాగున్నాయండి. నిజంగా చూస్తా అంటే ఒక్కదాన్ని చూసినట్టు ఒకటి ఒకటి చూడలేకున్నామండి, అంత బాగున్నాయి.
Ashtray.
నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. This one brother, how much?
750.
750.
ये ऑल ये microwave safe.
Okay, this one set how much this?
हाँ set 4 piece set.
How much this one?
750.
750.
4 piece. 3 piece 650.
4 pieces. Okay, నిజంగానే చాలా అంటే చాలా బాగున్నాయండి. చూస్తా అంటే నువ్వు ఒక్కదాన్ని చూసినట్టు ఒకదాన్ని చూడండి. చూడండి, ఇది mug type. Oh my God,
चलो चलो छोड़ो रहने दो।
thank you. Pillows ఇయ్యా తీసుకుంటే అది కొంచెం మంచి క్వాలిటీ తీసుకుందాము. బుజ్జి తీసేది కొంచెం మంచి క్వాలిటీనే తీసుకుందాము.
అటు సైడ్ ఉండే చూడు, ఇంత ఇంతకి ఇది బాగానే.
ఇది బాగాలేదు చూడు.
అది చూడు బా.
ఏది?
నీ గుడ్లు ఉండే బంతి అయి.
Which one?
ये वाला अच्छा रहता है वैक्यूम का एक्चुअली। ये नया है ये, जैसे कि कवर रिमूव करेगा ना, बड़ा हो जाएगा, easy to carry.
So అది కవర్ రిమూవ్ చేస్తే పెద్దగా అవుతుంది. ఎగ్జాక్ట్ తీసుకుంటావు రెండు నాలుగా
2.
Two.
2. ఏ ఇది
There searching Reshma.
ये मैम आपका 1 ईयर्स पक्का जाएगा, पक्का जाएगा,
1 year पक्का जाएगा? पक्का?
ఏ రాబ్ చేస్తాను,
पक्का जाएगा ma'am, Sure.
sure? Okay दे दो,
ఏ రాబ్ చేస్తా ఉంటాయి మమ్మీ నిన్ను. ఎక్కువ ప్రైస్ ఉండేటి తీసుకోమని.
दो दे दो.
ना
ఎవరు?
साइज मैम किंग और queen,
king king
king size इधर Pixel H&L।
queen.
Last one అంట.
ఏ నన్ను అడిగినాడు, నువ్వు చెప్పచ్చు కదా. ఏంది రేష్మా క్వీన్ సైజ్ కూడా లేదు నీ దగ్గర, కింగ్ అంటామా?
It's by this?
Next minute వస్తా. You buy that?
You like this one?
Yeah, it's so soft.
No Nama, you have too much Nana.
We have
I ask daddy, after daddy give money I can buy for you, okay? Keep it there Nana, please. I love you. Keep it there, keep it there. Come go Pinni also go there.
నీకు తెలుసా?
What inside I don't know. Come.
నేను ఇంట్లో ఉందన్నమాట అది నేను కుట్టా, తయారు చేసి
Wait, maybe see. What? I want that.
<gasps> Come.
లోపల cotton.
Dawat.
Dawat, but how much that one?
Dawat pulao basmati rice biryani ಅಲ್ಲ.
No, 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 this one. This one.
Daawat biryani basmati rice
Hey, India Gate 1000. Huh?
872 5 kg.
Which one?
872 అంట ఇవే.
5 kg.
872 నా?
అవేమో.
భీమ్తో ఏం పని, పక్కకెళ్ళు.
ಖುಲ್ಲ ಇಲ್ಲ ಮೈದಾ ಮೈದಾ ಖುಲ್ಲ ಇಲ್ಲ.
బుజ్జి, ఇది ఏం రైస్ ఇది? ఇప్పుడు మన ఇంట్లో వాడేది ఇదేనా?
ఏంది
ಹಾಂ, ಅದೇ
చిటిముత్యాలా?
ఇదే ఇంట్లో వాడేది మనము.
ಅದೇ ಪೋಲಂ ರೈಸ್.
చిటిముత్యాలా అవి?
చిట్టుముత్యాలు కాదు, ఏదో కోలం రైస్ అనుకుంటా ఇది.
చాలా బాగుంది చూడు, సన్నగా ఉంది.
కోలం రైస్ ఇవే మనం వాడేది. అయ్యే ఇప్పుడు ఇంట్లో.
ఇయేనా ఇంట్లో వాడేది?
ఇయే ఇయే
ఇదేం రైసు?
బాస్మతి.
ఇదా?
నేను 149 అంట.
అది కాదు యాక్చువల్, ఇది ఉంటుంది చూడు, 73.
73. ఇవి బాగుండవు,
అది బాగుంటుందా?
ఇవి బాగుంటాయి. ఇది మెత్తగా అయిపోతాయి అమ్మ.
అవునా అమ్మా? దానికి ఇష్టం లేక కూర్చోబెట్టే లోపల.
ఇష్టం. ఇది పెద్దగా ఉందా ఎత్తమ్మా?
ఏం కాదు కూర్చోబెట్టండి, నేను కూర్చోబెడతాను ఇంట్లో కోయట్లో.
పోతుంది కాటు, పోతుంది కాటు.
ఏం అదే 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 అదే. చూడు, ఇవి లడ్డు చేసుకున్నాం.
అమ్మో లడ్డు చేసుకోవాలా?
ఎస్, వద్దా?
వద్దులే.
I like it,
You eat it,
thank you.
you welcome.
ఇషిత ఎక్కడ?
మేమిద్దరం ప్రణవితో ఉన్నాడు. ప్రణవి ఎక్కడ? నా వాటర్ బాటిల్
అక్కడ ఉంది కదా, సేల్లో ఉన్నాయి బుజ్జి. అక్కడ స్టార్టింగ్లో సేల్ పెట్టుండాలి అది.
అంటే అని అడుగుతుంది.
ఏంటి
అమ్మ వచ్చేసి
ఏంది ఏమడిగింది?
ఎంత క్వాలిటీ దుడ్డు.
400? 4000? No, 400. What is this?
మన ఇంట్లో ఉండే సామాన్లు వస్తాయి. నీకు దిండ్లు కావాలన్నా దిండ్లు
ఇది ఓపెన్ చేయవా ప్లీజ్, చూద్దాము.
ఓపెన్ చేయలేసి
ఇలాగా?
సైడ్ రండి.
నో బేబీ. బాగుంది కదా, ఎందుకు బాగాలేదు తల్లి?
బాగాలేదు పండు. బాగాలేదా? సీత
3 పీసా? How much? దీని ప్రైస్ ఎక్కడుంది
మిషినో
బేబీ? దీని ప్రైస్ ఎక్కడుంది?
తెలియదు. నువ్వు అన్ని వీడియో తీయద్దు, వీడియో తీయద్దు ప్లీజ్, వీడియో తీయద్దు.
అదే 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 900.
మన
No baby, both up video all. నాకు ఎప్పటి నుంచో ఈ ఇష్టము. ఇది గోల్డెన్ కలర్ ఉంది కదా, సిల్వర్, అది రాగి ఉంది కదా, అది దాన్ని ఏమంటారు, అది బాగుంటుంది. ఓకే, దీని ప్రైజులు కూడా పెద్దగా ఏం లేవులే. 139. అది చూద్దాం. ఇది బాగుంది నాన్న, చూడు. దీని ప్రైస్ చూద్దాం ఉండండి ఒకసారి. ఎట్లా బాయ్ మీ మమ్మీ? బుజ్జి బుజ్జి ఇలా రా.
బుజ్జి బుజ్జి ఏం నేను మైక్ వెళ్తా.
మైక్ ఎందుకు, నాకు నోరు ఉంది, నేను పిలుస్తా. ఇది చూడు బాగుంది, బాగా స్ట్రాంగ్గా ఉంది.
కదా.
బాగుంది.
అది కూడా బాగుంది చూడు. నువ్వు ప్రసాదాలు చేసుకోవడానికి బాగుంటాయి.
ప్రసాదం చేసుకోవడానికి నా దగ్గర ఉండాలి కదా సెట్.
ఏది?
అయ్యే పైన ఇటు సైడ్ బ్లూ కలర్ ఉంది ప్రసాదానికి.
అవునా? లే, చూడు ఒకటి బాగుంది చూడు, మందంగా ఉంది చూడు. అది అది కాదు బుజ్జి, కింద ఆ కలర్ ఉంది చూడు అది. అది ఎంత అది?
1000
1000?
1146.
అవునా? నాకైతే ఇది పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఇది అంది అద్దాలలో. అదేదో వీడియో చేసుకుంటూ పోవాలా. ఒకసారి ట్రై చేయండి, shopping చేయండి ఇక్కడికి వచ్చి, చాలా బాగుంటాయి. ప్రెస్టేజ్ అండి, న్యూ మోడల్ కదా ఇప్పుడు ఇది వచ్చేసి, కాబట్టి చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా తక్కువే ఉందండి, చాలా బాగున్నాయి. ఏమంటే మనకు పొంగినా కూడా అంతా ఇక్కడే నిలిచిపోతుంది, పొయ్యి మీద అంతా పడకుండా బాగుండాయి. చూడండి, ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది.
తీయొద్దు.
చూడండి, మన కడాయిలో వచ్చిందండి ఇడ్లీ పాత్ర మాదిరి. 2 లేయర్లు ఉందండి, 10 వస్తాయి, 10 కాదు 6 వస్తుంది ఒక్కొక్కటి. అంటే చాలా బాగుంది చూడండి. మామూలుగా కూడా మనం వాడుకోవచ్చు, దేనికైనా, ఇడ్లీకైనా వాడచ్చు, బాగుంది.
ఫ్రై చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు, మల్టీ కడాయి అన్నిటికీ.
మల్టిపుల్ అండి, రైస్కైనా పనికొస్తుంది, కర్రీస్కైనా పనికొస్తుంది, మనకి ఇడ్లీకైనా వస్తుంది. బాగా స్ట్రాంగ్ ఉందండి.
ఇది నా.